హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము బాదం ప్రీమిక్స్ పౌడర్ తయారు చేసుకుందాము. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడైనా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా ఈ బాదం పాలు ఇవ్వచ్చండి. వేడివేడిగా కానీ చల్లగా కానీ ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. డైలీ నానబెట్టిన బాదం తినడం వల్ల చదువుకునే పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. అలా తినని పిల్లలకు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బాదం తీసుకొని ఇందులో కొంచెం బాదం మునిగేంత వరకు వాటర్ వేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేయడం వల్ల మనకి వీటి పైన ఉండే పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పొట్టు తీయడం ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా బాదంని తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను వీటిని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్న బాదం పప్పులను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పులో ఉండే తడి అంతా పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యి ఇలా మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా బాగా ఫ్రై అయిన బాదం పప్పులో గుప్పెడు పిస్తా పప్పులు, ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పిల్లలకి డైలీ ఒక గ్లాస్ పాలలో కలిపి ఇది ఇస్తే మంచి ప్రోటీన్ వస్తుందండి. ఇలా బాగా చల్లారిన బాదం పలుకులను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న బాదం పప్పును మొత్తం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనము నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పటికీ బెల్లం తీసుకున్నానండి. ఇలా పటికీ బెల్లాన్ని ఒక్కసారి మనము ఇలా కొంచెం దంచుకుని మెత్తగా తర్వాత మనం మిక్సీలో వేసుకుంటే చాలా ఈజీగా మిక్సీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న బాదం పప్పులలో ఒక పది వరకు యాలకులు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం జారు పైన మూత పెట్టి ఇలా మనం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న పటికి బెల్లం కూడా వేసుకొని ఈ మొత్తం కలిపి మరొకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి చక్కగా ఇది బ్లెండ్ అయిపోయింది. ఇది మరీ ఫైన్ పౌడర్ అవ్వదండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అవుతుంది.
ఇలా తయారు చేసుకున్న బాదం ప్రీమిక్స్ పౌడర్ను మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని ఒకసారి మనం ఫ్యాన్ కింద ఒక పదిహేను నిమిషాల వరకు ఆరబెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఒక జార్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బాదం ప్రీమిక్స్ పౌడరు త్రీ మంత్స్ వరకు పాడవదండి. ఇప్పుడు ఇదే ప్రీమిక్స్ పౌడర్తో మనము బాదం పాలు తయారు చేసుకుందాము. ముందుగా మనము స్టవ్ పైన పాలు పెట్టుకోవాలి. పాలు చక్కగా మరిగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాలు మనకి ఇలా పొంగులు వస్తాయండి. ఇలా పొంగులు వచ్చే టైంలో బాదం మిక్స్ పౌడర్ని తీసుకొని నేను ఇక్కడ ముగ్గురు కోసం తయారు చేస్తున్నానండి. మూడు టేబుల్ స్పూన్లు బాదం ప్రీమిక్స్ పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని పాలు ఒక్కసారి పొంగిన తర్వాత ఫ్లేమ్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనము ఒక పదిహేను నిమిషాల వరకు మరిగించుకుంటే ఇలా దగ్గరికి పడి చిక్కగా తయారవుతుంది. ఈ పాలను మనం వేడివేడిగా కానీ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనం తాగొచ్చు చల్ల చల్లగా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బాదం ప్రీమిక్స్ పౌడర్ తయారైపోయింది. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.